హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు రైతులకు ఈ రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి పదిహేను జిల్లాల వాళ్ళకి ఈ రోజు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం, ysr cheyutha, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ఈ రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి అంటే పదిహేను జిల్లాల వాళ్ళకైతే ఈ రోజున జమ అయితే చేస్తున్నారు. మరి మరి ఏ ఏ జిల్లాల వాళ్ళకి ముందుగా ఈ రోజు డబ్బులు పడుతున్నాయనే దాని గురించి ఫుల్ క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఎందుకు ఇన్ని రోజులు డబ్బులు పడలేదు, మరి అందరికీ కూడా పడతాయా కొంతమందికే పడతాయా అనే దాని గురించి కూడా ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తానండి. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది స్కిప్ చేసి తర్వాత కామెంట్లు అయితే అడుగుతూ ఉన్నారు. తర్వాత అందరికీ కూడా రిప్లై ఇవ్వడం అనేది నాకు చాలా కష్టమైపోతుందండి. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం జగన్ గారు ఆరు పథకాల డబ్బులు అయితే జమ అయితే చేయడం జరిగింది. ముందుగా మనకు రెండు పథకాల డబ్బులు అయితే జమ అయితే చేశారు. వైఎస్ఆర్ ఆసరా డబ్బులు, అలాగే వైఎస్ఆర్ విద్యా దీవెన, ఈ రెండు పథకాలకు సంబంధించి విద్యార్థులకు, డ్వాక్రా మహిళలకు ఇద్దరికి కూడా డబ్బులు అయితే అందరికీ కూడా సో జమ అయితే అయిపోయాయండి. ఆసరాకి సంబంధించి మనకు ఎలక్షన్ కోడ్ అనేది రాకముందే డబ్బులు అయితే పడ్డాయి. ఆ తర్వాత ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ కూడా పడిపోయాయి. ఒకవేళ ఎవరికైనా పడనట్లయితే అది కూడా ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. చివరి వరకు మీరైతే చూడండి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే మనకు వారం రోజుల నుంచి ఈబీసీ నేస్తంకి సంబంధించి ఓసీ కులాల వాళ్ళకి, అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కులాల పేద మహిళలకి ఏటా కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మూడు విడతలుగా అయితే వేశారు. ఇప్పుడు మనకు వారం రోజుల నుంచి నాలుగో విడత కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పడుతుంది. ఓసీ కులాల వాళ్ళకి ఈబీసీ నేస్తంకి సంబంధించి వీరికి కూడా వారం రోజుల నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. సో నేను మీకు ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ అయితే చూపిస్తానండి. నిన్న నేను పెట్టిన వీడియోకి చాలా మంది మాకు డబ్బులు పడలేదు, మాకు డబ్బులు పడలేదు, మీరు చెప్పేదంతా ఫేక్ అంటున్నారు. నిజంగా ఫేక్ అయితే కానే కాదండి. మీ ఇంటి పక్కన వాళ్ళని, మీ మండలంలో వాళ్ళని, మీ విలేజ్లో వాళ్ళని చాలా మందిని అయితే అడగండి. సో చాలా మందికి డబ్బులు అయితే పడిపోయాయి. ఇంకా ట్వంటీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే డబ్బులు అయితే పడాలండి, అందరికీ కూడా పడిపోయాయి. మరి ఈ ట్వంటీ పర్సెంట్ మెంబర్స్కి కూడా ఎప్పుడు పడతాయి అంటే అవి కూడా మనకు ఈ వారం లోపలే అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయి. మరి ఈ రోజున మనకు ఈ విడుదల చేసిన జిల్లాల లిస్ట్ అయితే ఇప్పుడు నేను మీకు చెప్తానండి. సో ఆ జిల్లాలో మీ పేరు కూడా ఉందో చూసుకొని ఆ తర్వాత అయితే ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళైనా మీ మొబైల్లో అయినా అలాగే మీ ఊర్లో ఎవరైనా తమ ద్వారా కానీ డబ్బులు చే చూస్తూ ఉంటే చూపించుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు నేను ఈరోజు విడుదల చేసిన జిల్లాల లిస్టు పదిహేను జిల్లాలకైతే మనకు ఈ రోజున డబ్బులు అయితే పడ్డాయి. ఈ పదిహేను జిల్లాల వాళ్ళకి అందరికీ కూడా సగటుకి సగం మందికి అయితే పడిపోయాయండి. మిగతా వాళ్ళకి పడని వాళ్ళకి అందరికీ కూడా ఈ రోజు రిలీజ్ చేశారనమాట. సో ఇప్పుడు నేను ఒక్కొక్క పేరైతే చదువుతాను, మీరైతే చూడొచ్చు. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు లిస్టులో వచ్చేసి ప్రకాశం జిల్లా అండి. ప్రకాశం జిల్లాకి సంబంధించిన వాళ్ళు, సో మీకైతే ఈ రోజు అందరికీ కూడా డబ్బులైతే పడుతున్నాయి. అలాగే విజయనగరం జిల్లా, ఇంకా ఇంకా వచ్చేసి పార్వతీపురం మాన్యం జిల్లా, అల్లూరి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, కాకినాడ, తూర్పు గోదావరి, కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా. సో ఈ పది జిల్లాలకి. అలాగే చూసుకున్నట్లయితే మనకొచ్చేసి వైఎస్ఆర్ కడప జిల్లా అండి, అలాగే నంద్యాల జిల్లా, కర్నూలు, అనంతపురం, సి సత్యసాయి జిల్లా. సో ఈ జిల్లాల వాళ్ళకి, ఈ పదిహేను జిల్లాల వాళ్ళకి ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేశారు. సో మీకు డౌట్ రావచ్చు, పడిపోయిన వాళ్ళకి మాకు పడ్డాయి కదా మీరు విడుదల చేశారు అంటున్నారు. డబ్బులు అయితే ప్రతి జిల్లాలో కూడా అందరికీ ఎవ్వరికి కూడా పడలేదండి. ప్రతి జిల్లాలో కూడా ఎయిటీ పర్సెంట్ మందికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఇక మిగతా ట్వంటీ పర్సెంట్ మందికి ఈ రోజు నుంచి మళ్ళీ కూడా డబ్బులు పడుతున్నాయి. మనకు ఈ శనివారం లోపల, ఈ వారంలో శనివారం లోపల ఒక్కరికి కూడా బ్యాలెన్స్ అనేది లేకుండా డబ్బులు అయితే పడిపోతాయి. మరి కొంతమందికి మాకు పడలేదు పడలేదు అంటున్నారు, వాళ్ళు కూడా వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ రోజు నేను చెప్పిన జిల్లాలలో మీకు కూడా ఒకవేళ ఈ రోజు సాయంత్రం లోపల పడకపోతే రేపు ఎల్లుండి కూడా మనకు దీనికి సంబంధించి డబ్బులు అయితే పడతాయండి. మీరు డబ్బులు పడవు అని చెప్పేసి ఎవరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నిన్న నేను వీడియో పెడితే నిజంగా వందకి వందల్లో కామెంట్స్ అయితే వచ్చాయి, మాకు డబ్బులు రాలేదు, మీరు చెప్పేది ఫేకు అంటున్నారు. సో నేను చెప్పేది ఫేక్ కాదండి, నిజంగా ఈ ఆరు పథకాలకు సంబంధించి మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న పథకాలు అన్నమాట.
వైఎస్ఆర్ ఆసరా, ysr cheyutha, ఈబీసీ నేస్తం, రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఈ రోజు డబ్బులు అయితే పడుతున్నాయండి. మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో వారందరికీ కూడా ఐదు వేల రూపాయలు కావచ్చు, పదివేలు అనేది అట ఆ విధంగా అన్నమాట. అందరికీ ఒకేలాగా మీచాంగ్ తుఫాన్ దెబ్బతిన్న వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అందరికీ ఒకేలాగా పడటం లేదండి. కొంతమందికి అటు, కొంతమందికి ఇటు ఆ విధంగా పడుతున్నాయి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కళ్యాణ మస్తు, విద్యా దీవెన. సో ఈ ఆరు పథకాలకి సంబంధించి మనకు సీఎం జగన్ గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అందరికీ కూడా లబ్ధిదారులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆనందంలో ఉన్నారండి. ఎందుకంటే అందరికీ కూడా ఈ డబ్బుల్ని నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ డబ్బుల కోసమే చాలా మంది ఎదురు చూస్తున్నారు. అవసరాలు ఎన్నో ఉంటాయి కాబట్టి అందులో ఈ డబ్బులు మన పేద ప్రజలకైతే ఇస్తున్నారు కాబట్టి సో డబ్బులు పడని వాళ్ళందరూ కూడా ఈ శనివారం లోపల పడతాయి. ఒకవేళ అప్పుడు కూడా పడకపోతే ఏం చేయాలనేది నేనైతే రాబోయే ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మనకు ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, ఏదైనా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికన్నా ముందు మీ ఫోన్కి అయితే వస్తుంది. అందరికన్నా ముందు మీరు చూడొచ్చు. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈరోజు డబ్బులు పడ్డ పడుతున్న జిల్లాల పేరుల్లో కూడా మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా కనుక ఉంటే ఆ జిల్లాల లిస్టులో కూడా వాళ్ళ పేరు ఉందో లేదో చూసుకుంటారు. సో ఈరోజు పదకొండు గంటల నుంచి అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. సో మీకు ఇట్లాంటి డౌట్ అయితే అవసరం లేదు. ఓకేనండి, చూశారు కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.